నమస్తే, నేను Devi. Welcome to story board. ఎన్నికల తరుణంలో వైసీపీ మార్పు నినాదం ఎత్తుకుంది. ఏకంగా మూడో వంతు మంది ఎమ్మెల్యేలను మార్చే అవకాశాలున్నాయి. సీఎం జగన్ రంగంలోకి దిగి ఎమ్మెల్యేలతో ముఖాముఖి మాట్లాడుతున్నారు. Why not one seventy five దృష్టిలో పెట్టుకుని మార్పులకు సిద్ధంగా ఉండాలని చెప్పేస్తున్నారు. మరి మార్పు మంచిదేనా? ఎమ్మెల్యేల మార్పుతో గెలుపు సాధ్యమవుతుందా? ఎన్నికలకు ముందు వైసీపీలో భారీ మార్పులు జరుగుతున్నాయి. వరుసగా ఎమ్మెల్యేలను పిలుస్తున్న జగన్ టికెట్ ఉందా లేదా అని తేల్చేస్తున్నారు. కొంతమంది నేతల స్థానాలు మారుతుంటే మరికొందరికి టికెటే గల్లంతవుతోంది.
ఏపీలో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లుంటే వైసీపీకి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేల బలం ఉంది. వీరిలో యాభై మంది వరకు మారతారనే ప్రచారం జరుగుతోంది. అంటే మూడో వంతు మంది ఎమ్మెల్యేలు సరిగా పనిచేయడం లేదా అనే ప్రశ్నలు వస్తున్నాయి. ఇంత భారీ కసరత్తు ముందే చేసుండాల్సిందేమో, ఇప్పుడు లేట్ అయిపోలేదా అనే చర్చ కూడా జరుగుతోంది. అసలు అన్ని పనులు సీఎం మాత్రమే చూసుకోవాలా? పార్టీలో మిగతా వ్యవస్థలు ఏం చేస్తున్నాయి అనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. మంత్రులు వారి పరిధిలో ఉన్న ఎమ్మెల్యేల పనితీరుపై కన్నేసి ఉంచి ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తుండాలి. ఎమ్మెల్యేలు కూడా తమంతట తాముగా మళ్లీ గెలవాలని, పార్టీ అధికారంలోకి రావాలనే సంకల్పం తీసుకోవాలి. ఈ పనులు సరిగా జరగకపోవడంతోనే జగన్ స్వయంగా రంగంలోకి దిగారని చెబుతున్నారు. నిజానికి సీఎం జగన్ ఏడాది ముందు నుంచే నేతల వెంట పడుతున్నారు. ప్రతి ఎమ్మెల్యేని పిలిచి మాట్లాడారు. బలాలు బలహీనతలపై చర్చించారు. గడప గడపకు కార్యక్రమంలో పాల్గొనాలని హితవు పలికారు. అయినా ఎమ్మెల్యేలు మారలేదా అనేది మరో చర్చ. నిజంగా మారితే ఇంతమంది ఎమ్మెల్యేల్ని మార్చాల్సిన పనేముందనే ప్రశ్న కూడా వస్తోంది. గెలుపే ప్రామాణికంగా మార్పులు చేయాల్సొస్తుందని జగన్ స్పష్టంగానే చెబుతున్నారు. సీటు నిరాకరిస్తున్న వారికి భవిష్యత్తుపైన హామీ ఇస్తున్నారు. పార్టీ అధికారంలోకి రావడం కోసమే నిర్ణయాలు తప్పడం లేదని చెబుతున్నారు. దీంతో ప్రస్తుతం సీఎం నుంచి పిలుపొచ్చిన ఎమ్మెల్యేల్లో టెన్షన్ పెరిగిపోతోంది. సీఎం జగన్ ఎన్నికల కసరత్తు వేగవంతం చేశారు. ఎక్కడైతే సిట్టింగ్ ఎమ్మెల్యేలపైన వ్యతిరేకత ఉందో వారిని మార్చేందుకు నిర్ణయించారు. ఇప్పటికే పదకొండు నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేశారు. మరో జాబితా సిద్ధంగా ఉంది. ఎవరికి ఏ కారణంతో టికెట్ నిరాకరిస్తుంది సీఎం వివరిస్తున్నారు. వారి స్థానంలో నియమించే వారి సమాచారం అందిస్తున్నారు. సహకరించాలని సూచిస్తున్నారు. తిరిగి అధికారంలోకొస్తే ఖచ్చితంగా ప్రాధాన్యత ఉంటుందని హామీ ఇస్తున్నారు. ఈ నెలాఖరు నాటికి అన్ని స్థానాలపై క్లారిటీ ఇచ్చేలా వైసీపీ అధినేత జగన్ పూర్తి స్థాయిలో దృష్టి పెట్టినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. జనవరి నుంచి ప్రజాక్షేత్రంలోనే అభ్యర్థులు ఉండేలా ముందుకు వెళుతున్నారు. అందుకే రెండు రోజుల్లో మరో జాబితా ద్వారా అభ్యర్థుల ప్రకటన వెలువడే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే సీఎం ఆఫీస్ నుంచి సీటు విషయంలో ఫోన్లు అందుకున్న నేతలు తాడేపల్లిలో పార్టీ పెద్దలను కలిసేందుకు ప్రదక్షిణలు చేస్తున్నారు. అయినా ఒకసారి ప్రకటన చేస్తే మళ్లీ ఎలాంటి మార్పులు ఉండవనే సంకేతాలు కూడా వస్తున్నాయి. మొత్తంగా ఒకవైపు అభ్యర్థుల ప్రకటన, మరోవైపు సీఎం ముందస్తు వ్యాఖ్యలతో వైసీపీలో ఎన్నికల కోలాహలం నెలకొంది. అయితే ఎవరి సీటు ఉంటుంది, ఎవరి సీటు ఊడుతుంది అనే దానికి క్లారిటీ రావాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. పదకొండు మంది ఇన్ఛార్జీలను మార్చి వైసీపీ నేతలకు స్వీట్ వార్నింగ్ ఇచ్చిన జగన్ భవిష్యత్తులో దేనికైనా రెడీగా ఉండాలని చెప్పకనే చెబుతున్నారు. దేశంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా సంక్షేమ పథకాలను చిత్తశుద్ధితో అమలు చేస్తున్నామని వైసీపీ చెబుతోంది. కానీ అధికార పార్టీపై వ్యతిరేకత ఉందన్న ప్రచారం విస్తృతంగా సాగుతోంది. క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉన్నట్టు పలు సర్వే సంస్థల నివేదికలు జగన్కు చేరాయి. దీంతో ముందు జాగ్రత్త పడకపోతే సంక్షేమం వల్ల కలిగే లబ్ధి కంటే సిట్టింగులతో వచ్చే నష్టమే ఎక్కువని జగన్ ఓ అంచనాకొచ్చినట్టు తెలుస్తోంది. చాలా చోట్ల సిట్టింగ్ ఎమ్మెల్యేలను కొనసాగిస్తే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని జగన్ గ్రహించారు. అందుకే ఆయన చాలా చోట్ల ఎమ్మెల్యేలను మార్చడానికి నిర్ణయించుకున్నారని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. ప్రత్యామ్నాయంగా అభ్యర్థులను సిద్ధం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. పలు సర్వేల్లో వ్యతిరేకత ఎక్కువగా ఉన్న ఎమ్మెల్యేలను పిలిపించుకుని జగన్ మాట్లాడుతున్నారు. ఇక సరిదిద్దుకోలేనంతగా చెడ్డ పేరు తెచ్చుకున్న ఎమ్మెల్యేలకు టికెట్ ఇవ్వలేనని జగన్ తేల్చి చెబుతున్నారు. టికెట్ ఇవ్వలేని పరిస్థితిలో ప్రత్యామ్నాయంగా నామినేటెడ్ పదవులు ఇస్తానని సర్ది చెబుతున్నారు. దీంతో చేసేదేమీ లేక నేతలు మౌనంగా ఉంటున్నారు.
ముఖ్యమంత్రి అలా భావించట్లేదు కాబట్టి ఆయన పార్టీని మార్పులకు సిద్ధం చేస్తున్నారు, అభ్యర్థులను మారుస్తామంటున్నారు. So he's aware of the political challenges.
వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా విజయం సాధించాలని వైసీపీ అధినేత జగన్ అన్ని రకాలుగా వ్యూహాలు రచిస్తున్నారు. సంక్షేమంతో రాష్ట్రంలో తనకంటూ ఒక ఓటు బ్యాంకును ఏర్పరచుకున్నారు. అభ్యర్థి ఎవరైనా పార్టీ గుర్తుపైనే ఓటు వేసేలా కొన్ని ఓట్లను గంపగుత్తగా సొంతం చేసుకున్నానన్న భావనలో ఉన్నారు. కానీ కేవలం సంక్షేమంతోనే పని కాదని ఎమ్మెల్యే అభ్యర్థుల కారణంగా వ్యతిరేకత రాకుండా చూసుకోవాలనే యోచనతో ఉన్నారు. అందుకే వ్యతిరేకత ఉన్న సిట్టింగ్లకు టికెట్లిచ్చి రిస్క్ తీసుకోవాలనుకోవడం లేదు. ఏ యాంగిల్లోనూ ఓటమి రాకుండా జాగ్రత్త పడుతున్నారు. టికెట్లు దక్కని వారికి తర్వాత సర్దుబాటు చేస్తామని చెబుతున్న జగన్ మాట వినకపోతే మీ దారి మీరు చూసుకోవచ్చని చెప్పేస్తున్నారు. ఇలా ఎన్నికలకు కొన్ని నెలల ముందుగానే చెప్పేయడంతో ఎవరైనా పార్టీ మారినా పెద్దగా ఇబ్బంది రాకుండా చూసుకోవాలనే ఆలోచన కనిపిస్తోంది. కొత్తగా వచ్చిన నియోజకవర్గ సమన్వయకర్తలకు కూడా అందరినీ కలుపుకుపోవాలని ప్రధానంగా చెబుతున్నారు. ఇప్పట్నుంచి పోలింగ్ రోజు దాకా ఓటర్లతో నిరంతరం టచ్లో ఉండాలని మరీ మరీ చెబుతున్నారు. కొత్తవారు కూడా పాతవారిలాగే ఉంటే మార్చడానికి వెనకాడేది లేదని ముందే చెప్పి మరీ నియామకాలు చేస్తున్నారు జగన్. దీంతో కొత్తవారు పాతవారి కంటే సీరియస్గా పనిచేస్తారని వైసీపీ వర్గాలు భావిస్తున్నాయి. ఏపీలో ఎమ్మెల్యేలు తమకు పవర్ లేదనే ఫీలింగ్లో ఉన్నారనే వార్తలు కూడా వచ్చాయి. గడప గడపకు వైసీపీ కార్యక్రమంలో కొందరు పాల్గొనకపోవడానికి ఇదీ కారణమని వైసీపీలో టాక్ ఉంది. పథకాలన్నీ వాలంటీర్ల ద్వారా అమలవుతుంటే ఇక మాకు విలువేముందనేది ఎమ్మెల్యేలు అంతర్గతంగా చెబుతున్న మాట. కానీ దానికి ప్రజల్లో తిరగడానికి సంబంధం ఏమిటని పార్టీ నిలదీసింది. పథకాలు ఎవరి ద్వారా అందినా ఇచ్చేది సర్కారే అని చెప్పలేరా అనే ప్రశ్నకు కొందరు నీళ్లు నమిలారు. అయితే జనంలో తిరగకుండా తప్పించుకోవడానికి సాకులు వెతికే పనిలోనే ఇలాంటి కారణాలు చెబుతున్నారని జగన్ గ్రహించినట్టు కనిపిస్తోంది. సర్వే నివేదికల ప్రకారం ఓడిపోతామన్న నివేదికలు అందిన చోట అభ్యర్థులను మార్చేందుకు కూడా సిద్ధమయ్యారు. ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉన్న చోట ఖచ్చితంగా మార్పు చేయడానికి సిద్ధమయ్యారు. ముందు నుంచే అందుకు ఎమ్మెల్యేలను మానసికంగా సిద్ధం చేశారు. పేరుకు గడప గడపకు ప్రభుత్వం పేరుతో వర్క్షాప్ అని పెట్టి వీక్గా ఉన్న ఎమ్మెల్యేలకు హెచ్చరికలు జారీ చేసినట్లే చేసి అందరూ తనవాళ్లేనని, అధికారంలోకొస్తే వారికి పదవులు గ్యారంటీ అని హామీ కూడా ఇచ్చారు. మరి ఇన్ని రకాలుగా వ్యూహాలు పన్నుతున్న జగన్ గెలుపు కోసం మార్పులు అనివార్యమనే స్టాండ్ తీసుకున్నారు. ఒక వ్యూహం ప్రకారం రెండేళ్ల నుంచే జగన్ ఎన్నికలకు గ్రౌండ్ సిద్ధం చేసుకున్నారన్నది మాత్రం వాస్తవం.
ఎమ్మెల్యేల మార్పుతో గెలుపు సాధ్యమవుతుందా అనే పాయింట్ కూడా ఉంది. వైసీపీ కేవలం స్కీముల్నే నమ్ముకున్నప్పుడు ఇక ఎమ్మెల్యేలను మార్చాల్సిన పనేముంది అన్న ప్రశ్నలు కూడా ఉన్నాయి. అయితే ఎమ్మెల్యేలపై పాజిటివ్ లేకపోయినా పర్లేదు, కానీ అవకతవకలకు పాల్పడి జనంలో వ్యతిరేకత కొని తెచ్చుకున్న ఎమ్మెల్యేలను మార్చకపోతే మాత్రం పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉందన్న వాదన ఉంది.
కొద్ది రోజుల క్రితం తెలంగాణలో వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేల్ని మార్చకపోవడమే బీఆర్ఎస్ కొంప ముంచిందనే చర్చ జరుగుతోంది. ఈ తరుణంలో ఛాన్స్ తీసుకోకూడదని జగన్ డిసైడ్ అయినట్లు కనిపిస్తోంది. సరే, ఎమ్మెల్యేలను పూర్తిగా పక్కన పెడితే ఓకే, కొందరిని స్థానాలు మారుస్తున్నారు. ఒకచోట గెలవలేని వాళ్ళు మరోచోట గెలవగలరా? అప్పుడు రెండు చోట్ల నష్టం జరగదా అనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు అవకాశం కోల్పోయిన వాళ్ల స్పందన కూడా చూడాలి. వీరిలో ఎంతమంది పార్టీ కోసం, అధినేత కోసం టికెట్ రాకపోయినా విశాల దృక్పథంతో పార్టీ గెలుపు కోసం పనిచేస్తారనేది చూడాలి. ఇలా పనిచేస్తే బాగానే ఉంటుంది. కానీ నాకు టికెట్ దక్కనప్పుడు పార్టీ గెలిస్తే ఏంటి, ఓడితే ఏంటనే వైఖరి తీసుకుంటే నష్టం జరగదా అనేది మరో ప్రశ్న. మొత్తం మీద పార్టీలో మిగతా వ్యవస్థలు సరిగా పనిచేయకపోవడంతో సీఎం జగన్ స్వయంగా కసరత్తు చేయాల్సిన పరిస్థితి కనిపిస్తోంది.
మార్చడం అనేది చాలా చోట్ల జరుగుతాయి. మారిస్తేనే గెలుస్తారు, మారిస్తే ఓడుతారు అని ఎక్కడా సూత్రీకరణ చేయలేము. అక్కడున్న పరిస్థితులను బట్టి ఉంటుంది. అన్పాపులర్గా ఉన్న నేతల్ని మారిస్తే లాభం అవుతుంది, పాపులర్గా ఉన్న నాయకుల్ని మారిస్తే నష్టమవుతుంది.
మళ్లీ అధికారం చేపట్టే దిశగా వైసీపీ బాస్ జగన్ కసరత్తు వేగవంతం చేశారు. ఇప్పటికే అభ్యర్థుల మార్పులపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. మొదటి విడతలో పదకొండు మంది ఇన్ఛార్జీలను మార్పు చేసిన సీఎం జగన్ అదే తరహాలో రెండో జాబితా ప్రకటించేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. అయితే రెండో విడతలో ఎవరెవరికి సీటు దక్కడం లేదన్న దానిపై ఇప్పటికే అధిష్టానం నుంచి ఆయా అభ్యర్థులకు సమాచారం ఇచ్చినట్లు తెలిసింది. ఎమ్మెల్యేలు, నియోజకవర్గ సమన్వయకర్తల్లో మార్పులు పూర్తిగా సర్వేలపైనే ఆధారపడ్డారు వైసీపీ బాస్. తెలంగాణలో బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ సిట్టింగ్ ఎమ్మెల్యేలకే ప్రాధాన్యం ఇచ్చారు. అదే అభ్యర్థులను మార్చిన చోట మంచి ఫలితాలొచ్చాయి. ఈ ఫలితాలను పూర్తిగా విశ్లేషించుకున్న తర్వాత ఇప్పటివరకు నియోజకవర్గాల్లో వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేలను ఉపేక్షించారు. కానీ ఇక ఉపేక్షించకూడదని మార్పులకు శ్రీకారం చుట్టాల్సిందేనని నిర్ణయించుకున్నారు. అనుకున్నదే తడువుగా ఐపాక్ టీం ఇచ్చే సర్వే రిపోర్ట్లు, ఇతర అంశాలను పరిగణలోకి తీసుకుని ఇన్ఛార్జీల మార్పుపై దృష్టి సారించారు. ఎన్నికల్లో గెలుపు కోసం అభ్యర్థుల పనితీరు ఆధారంగా సీఎం జగన్ ముందుకెళ్తున్నారు. ఎక్కడైతే సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలపై ప్రజల్లో వ్యతిరేకత ఉందో అలాంటి వారిని మార్చేసి వేరే వారికి బాధ్యతలు ఇచ్చేలా జగన్ ముందుకెళ్తున్నారు. ఆయా అభ్యర్థుల స్థానంలో కొత్త వారికి అవకాశం ఇచ్చారు. మరికొంతమందిని వేరే నియోజకవర్గాలకు పంపించారు. తెలంగాణ ఫలితాలు చూసి సిట్టింగుల్ని మారుస్తున్నారనే వాదనను కొట్టిపారేస్తోంది వైసీపీ.
తమ పార్టీలో ఎప్పట్నుంచో జరిగిన కసరత్తు ఫలితంగానే ఈ నిర్ణయాలని చెబుతోంది. జగన్ ఇప్పటికే కొందరికి సీట్లు ఇవ్వలేనని చెప్పేశారని, మరికొందరికి రెండు మూడు వార్నింగ్లు అయ్యాయని గుర్తు చేస్తున్నారు. తెలంగాణ ఫలితాలు వచ్చి గట్టిగా వారం రోజులే అయిందని, ఈలోగా ఇంత పెద్ద కసరత్తు ఎలా చేస్తారని ప్రశ్నిస్తోంది వైసీపీ. గెలవడానికి ఏం చేయాలో జగన్కు క్లారిటీ ఉందని, ఆయన వ్యూహాల ప్రకారం పనిచేసుకుపోతున్నారని చెబుతోంది. ఇతర రాష్ట్రాల్లో వచ్చిన ఫలితాల్ని ఏపీకి అన్వయించాల్సిన పని లేదంటోంది. ప్రజాదరణ లేకపోతే ఏ కోటాలోనూ మినహాయింపు ఇచ్చేది లేదని తేల్చేశారు. ఎన్నికలకు కనీసం రెండు నెలల ముందైనా అభ్యర్థులను ప్రకటించాలని వైఎస్ జగన్ కృతనిశ్చయంతో ఉన్నారు. ఈ తరుణంలో పలు విడతల్లో వివిధ సంస్థలతో చేయించిన సర్వే నివేదికలను ముందు పెట్టుకుని క్షేత్రస్థాయిలో సామాజిక అభ్యర్థుల బలాబలాలను బేరీజు వేసుకుంటున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉన్నట్లు సర్వేల్లో తేలిన వారిని పక్కన పెట్టడానికి నిర్ణయించుకున్నారు. వారి స్థానంలో బలమైన అభ్యర్థులను నిలబెట్టేందుకు సిద్ధంగా ఉన్నారు. సర్వేల్లో నెగిటివ్ రిపోర్ట్ వచ్చిన ఎమ్మెల్యేలను పిలిపించుకుని వాస్తవాలను వివరిస్తున్నారు. ఈ దఫా టికెట్ ఇవ్వలేనని, మరోసారి ప్రభుత్వం వస్తే మంచి పదవిస్తానని చెబుతున్నారు. తనకంటే పెద్దవారైతే మీరే గౌరవంగా తప్పుకోండి, నేను తప్పించాననే మాట రానివ్వద్దు, వ్యక్తిగత కారణాలతో ఈ దఫా పోటీకి దూరంగా ఉంటామని ప్రకటిస్తే ప్రజల్లో మీకే గౌరవం అని సిద్ధం చేస్తున్నారు. టికెట్ దక్కని వాళ్లలో జగన్కు సన్నిహితులైన ఒకరిద్దరు సీనియర్ మంత్రులు కూడా ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. జగన్ను కాదనుకున్నా టీడీపీలోకి వెళ్లినా తమకు ఒరిగేదేమీ లేకపోవడంతో కొందరు మౌనంగా ఉంటున్నారు. టికెట్లపై వైసీపీ ఎమ్మెల్యేలందరికీ క్లారిటీ ఉంది. ప్రతి ఒక్కరితో ఇప్పటికే జగన్ మాట్లాడారు. టికెట్లు ఇవ్వడం ఇవ్వకపోవడంపై ప్రతి ఒక్కరికి జగన్ స్పష్టత ఇచ్చారు. ఇక అధికారికంగా ప్రకటనే మిగిలి ఉంది అనేది వైసీపీ వర్గాలు చెబుతున్న మాట. ఎమ్మెల్యేల విషయంలో పార్టీ అధికారంలోకొచ్చేదాకా ఓ లెక్క, ఇప్పుడు మరో లెక్క అనేది జగన్ థియరీ. పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు ప్రజల్లో తమ ముద్ర వేయలేకపోవచ్చు. కానీ అధికారం వచ్చి ఐదేళ్లైన తర్వాత కూడా ప్రజల తల్లో నాలుకలా ఉండలేకపోతే అలాంటి నేతలకు టికెట్లు అవసరమా అనేది జగన్ సూటిగా సంధిస్తున్న ప్రశ్న. ఎమ్మెల్యేలు పార్టీకి అడ్వాంటేజ్ కావాలి కానీ గుదిబండలు కాకూడదని ఆయన మొదట్నుంచి చెబుతూనే ఉన్నారు. విషయం అర్థం చేసుకుని మైలేజ్ పెంచుకున్న వారికి నో ప్రాబ్లమే, కానీ ఇంకా డేంజర్ జోన్లో ఉన్న వారికే చుక్కలు కనిపిస్తున్నాయి. గడప గడపకు వైసీపీ సమయంలో కూడా కళ్ళు తెరవని నేతలకు ఇప్పుడు టెన్షన్ మొదలైంది. ప్రతిసారి ప్రతి నేత ఇలాగే చెబుతారు. నిజంగా పెద్ద సంఖ్యలో సిట్టింగుల్ని మారుస్తారా అని ధీమాగా ఉన్న నేతలకు ఇప్పుడు మార్చే నంబర్ పెద్దదిగా ఉందని తెలిసి గుడ్లు తేలేస్తున్నారు. పైకి చెబుతారు కానీ నిజంగానే ఇంతమందిని మారుస్తారనుకోలేదని సన్నిహితులతో వాపోతున్నారు. మరికొందరు నేతలైతే జగన్ వర్కింగ్ స్టైల్ తెలిసి కూడా అలా ఎలా అనుకున్నారని అడుగుతున్నారు. ఇప్పుడు సీఎంఓ నుంచి ఫోన్ అంటే చాలు నేతలు వణికిపోతున్నారు. నీకు టికెట్ ఇవ్వడం లేదని చెప్పడానికే ఫోన్ చేస్తున్నారేమో అని మదనపడుతున్నారు. మొన్నటిదాకా సీఎం అపాయింట్మెంట్ కోసం అడిగిన ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు అపాయింట్మెంట్ ఫిక్స్ అయిందన్న న్యూస్ వస్తే ఉలిక్కి పడుతున్నారు. Why not one seventy five కేవలం నినాదం కాదు, అదే పార్టీ లక్ష్యం. ఈ లక్ష్యం కూడా సీరియస్గా పనిచేయాల్సిందే అంటున్నారు జగన్. ఆ మార్గంలో ఎవరు అడ్డుగా ఉన్నా తప్పించేస్తానని, టార్గెట్ రీచ్ అవ్వడానికి ఉపయోగపడేవారే టీంలో ఉంటారని చెప్పేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో కొద్ది శాతం ఓట్ల తేడాతో అధికారం కోల్పోయిన జగన్ రెండు వేల పంతొమ్మిదిలో పక్కా వ్యూహంతో భారీ మెజారిటీ సాధించారు. ఈసారి ఏకంగా why not one seventy five అంటూ ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పార్టీ పరంగా why A P needs Jagan campaign జరుగుతోంది. ప్రతిపక్షాల వ్యూహాలు ఎలా ఉన్నా మనం గెలిచేలా పనిచేయాలని నేతలకు జగన్ దిశానిర్దేశం చేస్తున్న పరిస్థితి. అసలు ఇంత సంక్షేమం చేశాక ఎందుకు ఓడిపోతామనేది జగన్ వేస్తున్న ప్రశ్న. ఇంత భారీగా నగదు బదిలీ చేసిన సర్కార్ మరొకటి లేదని, చేసింది గట్టిగా చెబితే ప్రతి సీటు వైసీపీదే అని గట్టిగా చెబుతున్నారు జగన్. అందుకే ఏదైనా తప్పుంటే నేతలదే అని ఫిక్స్ అయిపోతున్నారు. ఇప్పటి వరకు జరిగిన అన్ని ఎన్నికల్లో పార్టీకి ఓట్ల శాతం కూడా బాగా వచ్చిందని, కనీసం దాన్ని నిలబెట్టుకున్నా గెలుపు ఖాయమవుతుందని జగన్ పదే పదే చెబుతున్నారు. అయితే కొందరు నేతలు జగన్ మాటల్ని ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తున్న పరిస్థితి. ఈ విషయం గ్రహించిన జగన్ కఠిన నిర్ణయాలకు సిద్ధమయ్యారు. గెలుపు గుర్రాలే తనకు మిత్రులని తేల్చేస్తున్నారు. ఓటమి అవకాశాలు ఉన్న ఎవర్నీ ఉపేక్షించేది లేదని జగన్ సంకేతాలిచ్చేశారు.
Why not one seventy five, ఇదే జగన్ లక్ష్యం. ఈ మాట ఎప్పటి నుంచో చెబుతూనే ఉన్నారు. ఎందుకు వన్ సెవెంటీ ఫైవ్ సీట్లు రావాలో కూడా నేతలకు వివరించి మరీ చెప్పారు. ప్రజల్లో ఎలా ఆదరణ పెంచుకోవాలో కూడా చెప్పారు. మారడానికి రెండు మూడు అవకాశాలు కూడా ఇచ్చారు. ఇంత చెప్పినా పద్ధతి మార్చుకోని నేతల్ని మాత్రమే మారుస్తున్నారని వైసీపీ వర్గాలు చెప్తున్నాయి.
ఎన్నికల తరుణంలో వైసీపీలో భారీగా మార్పులు చేర్పులు చేస్తున్న జగన్ కొత్త వారిని, అవకాశం కోల్పోయిన వారిని ఎలా నిభాయిస్తారనేది చూడాలి. ఇప్పుడు కొత్తగా ఛాన్స్ వచ్చిన వారికి పనిచేసుకునే టైం ఉందా? ఎన్నికలు వచ్చేలోగా జనంలో పేరు తెచ్చుకోగలరా అనేది కూడా తేలాల్సి ఉంది. వైసీపీలో వివిధ స్థాయిల్లో కూడా మార్పులుంటాయనే ప్రచారం జరుగుతోంది. గెలుపే లక్ష్యంగా మార్పులు తప్పవని జగన్ స్వయంగా చెప్పడంతో వైసీపీ నేతలంతా ప్రిపేర్ అయిపోతున్నారు. మరి వైసీపీ మార్పు మంత్రంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలుస్తుందా అనేది చూడాలి. Why not one seventy five, ఇది సీఎం జగన్ నినాదం. ప్రతిపక్షాలు కూటమిగా వచ్చినా తనదే విజయమనే ధీమాతో జగన్ ఉన్నారు. అదే సమయంలో పూర్తిగా అలర్ట్ అయ్యారు. పార్టీ పాలనాపరంగా ప్రతి అంశంలోనూ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అభ్యర్థుల ఎంపికలో ఊహించని సమీకరణాలతో ముందుకు వెళుతున్నారు. అసెంబ్లీతో పాటుగానే లోక్సభ అభ్యర్థుల ఎంపికపైన ఫోకస్ చేశారు. కొందరు సీనియర్లు, మంత్రులను లోక్సభ బరిలో దించేందుకు నిర్ణయించారు. అసెంబ్లీ, లోక్సభ సీట్లలో ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వకూడదనేది సీఎం జగన్ లక్ష్యం. ఇందులో ప్రాంతీయ, సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ గెలుపే ప్రామాణికంగా అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు. టీడీపీ బలంగా ఉన్న నియోజకవర్గాల్లో ఊహించని అభ్యర్థులు తెర మీదకొస్తున్నారు. కొందరు ప్రస్తుత ఎంపీలను అసెంబ్లీకి, కొందరు సీనియర్లను లోక్సభకు పంపాలని సీఎం జగన్ దాదాపు నిర్ణయించారు. గతంలో కంటే ఒక ఇరవై రోజులు ముందుగానే ఎన్నికల స్కెడ్యూల్ ఉండొచ్చని సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలు పొలిటికల్ హీట్ను పెంచేశాయి. రెండు వేల పంతొమ్మిదిలో మార్చి పదో తేదీన ఎన్నికలు స్కెడ్యూల్ విడుదలైంది. ఏప్రిల్ పదకొండవ తేదీన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి, లోక్సభకు ఎన్నికలు జరిగాయి. సీఎం కామెంట్స్ చూస్తే ఫిబ్రవరి మూడో వారంలో లేదా నెలాఖరులో ఎన్నికల స్కెడ్యూల్ విడుదల కావచ్చని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. సీఎం జగన్ నోటా ముందస్తు మాట రావడంతో వైసీపీ అభ్యర్థుల్లో టెన్షన్ మొదలైంది. గత ఎన్నికల్లో తిరుగులేని విజయాన్ని అందుకుంది వైసీపీ. ఏకంగా నూట యాభై ఒక్క స్థానాలు కైవసం చేసుకుంది. అయితే టార్గెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ వచ్చే ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా వైసీపీ అధినేత సీఎం జగన్ వేగంగా పావులు కదుపుతున్నారు. వచ్చే ఎన్నికల్లో గెలిచే అభ్యర్థులను రంగంలోకి దింపుతున్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సర్వేలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి ప్రక్షాళన చేపట్టారు.
గెలిచే అవకాశం లేని నేతలను పక్కన పెట్టాలనే కీలక నిర్ణయం తీసుకున్నారు. వారి స్థానాల్లో కొత్త అభ్యర్థులను రంగంలోకి దింపుతున్నారు. ప్రతి ఒక్కరికి అగ్రనేత ఉంటారు. ఆయనే పార్టీకి ఫేస్. ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరనేది అనవసరం. జనం ఆయన్ని చూసే ఆ పార్టీకి ఓట్లేస్తారు. ఇదంతా నిజమే. కానీ ఒక్కసారి ఎమ్మెల్యే గెలిచాక ఐదేళ్ల పాటు తమ బాగోగులు వారే చూసుకోవాలని ప్రజలు ఆశిస్తారు. ఇదేం అత్యాశ కాదు, ఎమ్మెల్యేల కనీస బాధ్యత. కానీ కొందరు ఎమ్మెల్యేలకు ఈ బాధ్యత గుర్తుండడం లేదు. ఎన్నికలప్పుడు అగ్రనేతల చరిష్మాతో గెలవడం, తర్వాత ప్రజల్ని పట్టించుకోకుండా పవర్ ఎంజాయ్ చేయడం వారికి కామన్ అయిపోయింది. ఇలాంటి వారు తమ సీటుకు ఎసరు తెచ్చుకోవడంతో పాటు ప్రభుత్వాన్ని కూడా ప్రమాదంలో పెడుతున్నారు. అందుకే ఎక్కడ ఎన్నికలు జరిగినా సిట్టింగ్ల పనితీరు మీద రివ్యూ చేసి మరీ టికెట్లు ఇవ్వాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. సీఎం ఎంత బాగా పనిచేసినా ప్రతి నియోజకవర్గం మీద దృష్టి పెట్టడం కుదరదు. ఆ పని చేయాల్సింది ఎమ్మెల్యేలే. విధాన నిర్ణయాలు సీఎం తీసుకున్నా వాటిని క్షేత్రస్థాయికి తీసుకెళ్లాల్సింది ఎమ్మెల్యేలే. చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు అసలు ప్రజలకు ముఖం కూడా చూపించకపోవడం వల్లే వ్యతిరేకత మూటగట్టుకుంటున్న పరిస్థితి ఉంది. సీఎం బిజీ అంటే జనం అర్థం చేసుకుంటారు. కానీ ఎమ్మెల్యేలకి తీరిక లేదంటే మాత్రం కోపం పెంచుకునే పరిస్థితి ఉంటుంది. రేపు ఓట్ల కోసం వస్తారుగా, అప్పుడు చూస్తాం అనుకోవచ్చు. ఆ కోపమే ఐదేళ్ల తర్వాత పెరిగిపోయి సదరు ఎమ్మెల్యే ఓటమికి దారితీస్తుంది. అలాంటి ఎమ్మెల్యేలు ఎక్కువగా ఉంటే అప్పుడు వచ్చే అధికారం కూడా రాకుండా పోవచ్చు. ఇక్కడ ఓటర్లకు సీఎంపై వ్యతిరేకత లేకపోవచ్చు. అయినా సరే ఓటేసేటప్పుడు లోకల్ నాయకుడి తలబిరుసు ప్రవర్తన ముందు సీఎం గుర్తొచ్చే అవకాశం లేదంటున్నాయి రాజకీయ వర్గాలు. ఈ కారణంతోనే కొన్ని రాష్ట్రాల్లో బాగా పనిచేసిన సీఎంలు కూడా ఓడిన సందర్భాలున్నాయి. ఏపీలో సంక్షేమ పథకాలు ఎప్పుడూ లేనంత పక్కాగా అమలవుతున్నాయని జగన్ చెబుతున్నారు. ఎక్కడైనా గ్యాప్ ఉంటే ఎమ్మెల్యేలు మానిటర్ చేస్తే సరిపోతుందని, ఇంత చిన్న పని కూడా చేయకపోతే ఎలాగనేది ఆయన వాదన. కొందరు ఎమ్మెల్యేల తీరు ఎలా ఉందంటే ఎలాగో పథకాలు అందరికీ అందుతున్నాయి, మనకే ఓట్లేస్తారులే అనే భావనలో ఉంటున్నారు. కనీసం అప్పుడప్పుడైనా జనంలోకి వెళ్ళొద్దా అంటే ప్రచారానికి వెళతాం కదా అంటున్నారంటే వారి వ్యవహార శైలి ఊహించుకోవచ్చు. కొందరు ఎమ్మెల్యేలపై వైసీపీ అధికారంలోకొచ్చిన తొలి రోజు నుంచి ఫిర్యాదులున్నాయి. సీఎం పదే పదే చెప్పినా వారు పద్ధతి మార్చుకోవడం లేదు. మరికొందరు జనం సంగతి తర్వాత సొంత పార్టీ క్యాడర్నే పట్టించుకోవడం లేదు. ఇలాంటి వారంతా పార్టీని ముంచేస్తారని గ్రహించే జగన్ ముందే తప్పిస్తున్నారని వైసీపీ కార్యకర్తలు చెబుతున్నారు. ఏ రాజకీయ పార్టీ అయినా ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పనిచేస్తోంది. గెలిచే నేతల్ని కాస్త ప్రోత్సహిస్తోంది. తాము ఓడుతూ పార్టీని కూడా ఓడించే నేతల పట్ల కఠినంగానే ఉంటుంది. జగన్ కూడా అదే పని చేస్తున్నారనేది వైసీపీ వర్గాల మాట. ఎవరినీ వదులుకోవడం ఇష్టం లేదు. చెడ్డ పేరు తెచ్చుకోవద్దని చెప్పాక కూడా పద్ధతి మార్చుకోలేని నేతల్ని ఉపేక్షించకూడదనేది జగన్ ఆలోచన. పనితీరు బాగాలేనప్పుడు మంత్రి అయినా, సీనియర్ అయినా, సన్నిహితుడైనా ఎవరైనా ఒకటే అంటున్నారాయన. ఐదేళ్లలో జనం మనసు గెలవలేని వారికి మళ్లీ ఓటేయాలని అడిగే అర్హత ఉండకూడదని జగన్ ఫిక్స్ అవుతున్నారు. అనవసరంగా వ్యతిరేకత ఉన్నవారికి టికెట్లిచ్చి వారి గెలుపు కోసం తమ టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకనే యోచన కూడా కనిపిస్తోంది. అలాంటి నేతలకు టికెట్లిస్తే కొన్ని నియోజకవర్గాలపై ఫోకస్ పెట్టాల్సి వస్తుంది. అప్పుడు మిగతా నియోజకవర్గాలపై ఫోకస్ తగ్గే ప్రమాదం ఉంది.
అధికారంలోకొచ్చి ఐదేళ్లైంది. కానీ విని ఎరుగని పథకాలు అమలయ్యాయి. ఇంత జరిగినా ఇంకా వీక్గా ఉన్నవారికి టికెట్లు ఇవ్వడంలో అర్థం లేదని జగన్ గట్టి నిర్ణయానికి వచ్చినట్టు కనిపిస్తోంది. ఎన్నికల తరుణంలో జగన్ చేస్తున్న కసరత్తుపై రాజకీయ వర్గాల్లో ఆసక్తి వ్యక్తమవుతోంది. ఎంతమందిని మారుస్తున్నారు, ఎందుకు మారుస్తున్నారు, ఏ ఏ స్థానాల్లో మారుస్తున్నారు, ఇవన్నీ ఆసక్తి రేపుతున్న ప్రశ్నలే. కొన్ని చోట్ల పనితీరు, మరికొన్ని చోట్ల సామాజిక సమీకరణాలు, ఇంకొన్ని చోట్ల పార్టీ నేతలతో గ్యాప్, ఇలా రకరకాల అంశాలు బేరీజు వేసుకుని జగన్ నిర్ణయాలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏడాది ముందు నుంచే వరుస సర్వేలు చేయిస్తూ నేతల్ని అప్రమత్తం చేస్తూ వచ్చిన జగన్ ఇక టైం లేదు, రంగంలోకి దిగే సమయం వచ్చేసిందని ఫిక్స్ అయ్యారు. అందుకే ఎన్నిసార్లు చెప్పినా పద్ధతి మార్చుకోలేని నేతల్ని నిర్మోహమాటంగా పక్కన పెడుతున్నారు. కొత్త వారికి కూడా ముందే హితోపదేశం చేసి మరీ టికెట్లు కన్ఫర్మ్ చేస్తున్నారని వైసీపీ వర్గాలంటున్నాయి. గెలుపు విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని, ఎలాంటి కారణాలు వినదలుచుకోలేదని జగన్ గట్టిగా చెబుతున్నారు. ప్రభుత్వ పరంగా విజయానికి ఎలాంటి ఆటంకాలు లేవు. ఎన్నికల పరంగా ఉన్న వ్యతిరేకతను కూడా సరిచేస్తున్నాం. ఇక వెతకటానికి సాకులు కూడా లేవంటున్నారు జగన్. జగన్ కసరత్తుతో వైసీపీ రెండోసారి గెలుపు ఖాయమని ఆ పార్టీ వర్గాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. మరి మార్పు మంత్రం ఎలా వర్కౌట్ అవుతుందనేది చూడాలి.